మహానుభావుడు, యుగ పురుషుడు, నీతి నిజాయితీలతో రాజకీయాలు చేసే అలవాటు నేర్పిండు. చంద్రబాబు కష్టపడితే ఏదైనా సాధించవచ్చు, మామూలోడు కూడా నాయకుడు కావచ్చు అని ఆయన కష్టంతో. కేసీఆర్ గారిది ఒక స్టైలు, ఆయన ఇంట్లో కూర్చొని అయినా స్ట్రాటజిక్గా స్టేట్ వేసి ఆయన వ్యవహారం ఆయన చేసుకోగలిగేది. రేవంత్ రెడ్డి గారిది ఏ రకమైన ఆధారం లేకపోయినా సరే కింద నుంచి ముఖ్యమంత్రి స్థాయికి రావటం వాళ్ళ స్టైల్. నా ఉద్దేశం ఏంటంటే ఎవళ్ళ స్టైల్కి తగ్గట్టుగా నేను అన్వయించుకొని నా ప్రాంతానికి, నా శాఖకి, నా లక్ష్యాలకి అనుగుణంగా వాళ్ళని ఒప్పించి మెప్పించి ఆ పనులు సాధించటం. ఇప్పుడు సీతారామ ఆగిపోయింది, 4,000 కోట్లు రివైజ్డ్ కావాలి. ఈ ముఖ్యమంత్రిని ఒప్పించి డిస్ట్రిబ్యూటరీ కెనాల్ శాంక్షన్ చేసుకున్నాం. అట్లా ఈ భద్రాద్రి రామాలయం పునరుద్ధరిస్తే బాగుంటుందని నాకు మొదటి నుంచి కోరిక. ఆ రోజుల్లో మొదలు పెడితే కాలేదు, ల్యాండ్ ఎక్విజిషన్ ఒప్పుకోలేదు. మొన్న ఈ గవర్నమెంట్లో ముఖ్యమంత్రిని అడిగి ఒక 60 కోట్లు తీసుకొని వాళ్ళందరికీ కాంపెన్సేషన్ ఇచ్చి మొత్తం క్లియర్ చేసి రేపు శ్రీరామనవమి రోజున దాన్ని కూడా మనం వేములవాడ మాదిరిగా, సరస్వతి టెంపుల్ మాదిరిగా మన భద్రాచలాన్ని కూడా అభివృద్ధి చేయాలని. ఇట్లా ఒక రంగం కాదు, అగ్రికల్చర్ కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, టూరిజం కావచ్చు, అన్ని రకాలుగా నాకు ఏ అవకాశం వస్తే ఆ అవకాశం ఆ కేంద్ర మంత్రుల్ని, ముఖ్యమంత్రిని ఒప్పించి పనులు చేయించి ఆ పనులు శాశ్వతంగా ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకి ఉపయోగపడాలి. ఇప్పుడు ఆ రోజుల్లోనే 30 సంవత్సరాల అప్పుడే తెలుగు గంగా ప్రాజెక్టులో ఈ రాష్ట్రంలో కట్టిన అన్ని మేజర్ ప్రాజెక్టుల్లో కూడా నా భాగస్వామ్యం ఉంది. Handrineeva, Galeru Nagari, SLBC, SRBC, medium ప్రాజెక్టులు అయితే అన్నీ కూడా అన్ని జిల్లాల్లో. ఇట్లా ఇరిగేషన్లో కానీ రోడ్స్లో ఇప్పుడు ఈ జాతీయ రహదారులు అన్నీ కూడా నేను తీసుకొచ్చి నా ప్రయత్నంతో ఆ ముఖ్యమంత్రిని ఒప్పించి ఆ రోజే చంద్రబాబు నాయుడు గారిని, తర్వాత కేసీఆర్, తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని, అట్లాగే రైల్వే లైన్స్ రాష్ట్ర ప్రభుత్వం కోఆర్డినేషన్ చేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తీసుకురావాలి. కాబట్టి గతంలో ఉన్నంత ఈజీగా లేదు, ఎందుకంటే మనం మ్యాచింగ్ పెట్టాల్సి వస్తుంది అన్నిటికీ.